ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు రచిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇటీవల జరిగిన ప్లీనరీ సమావేశంలో నవరత్నాల లాంటి హామీల ప్రకటనతో అధికార పార్టీకి చెమటలు పట్టించారు. దీంతో పాటు పాదయాత్ర ప్రకటనతో ఒక్కసారిగా టీడీపీకి వణుకు మొదలైంది. మరోవైపు ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త Prashanth Kishor సలహా మేరకు జగన్ రాష్ట్రంలోని పలువురు నేతలను పార్టీలోకి ఆహ్వానిస్తూ తన బలాన్ని మరింత పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మరికొందరు వారికి వారే జగన్ నాయకత్వంలో పనిచేసేందుకు వైసీపీ కండువా కప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంపై వైసీపీ దృష్టి సారించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. సింగనమల నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్. ఇక్కడ మాల ఓటింగ్ పదివేల లోపే ఉంటుందని, కానీ మాదిగ ఓటింగ్ సుమారు నలభై వేలు పైగానే ఉన్నట్లు Prashanth Kishor బృందం రిపోర్టులో తేలింది. దీంతో సింగనమల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలతో పాటు వచ్చే ఎన్నికల్లో టికెట్ కూడా మాదిగ సామాజిక వర్గానికే ఇవ్వాలని Prashanth Kishor బృందం రిపోర్టులో పేర్కొందని తెలిసింది. అయితే ప్రస్తుతం సింగనమల నియోజకవర్గ సమన్వయకర్తగా జొన్నలగడ్డ పద్మావతి తనదైన శైలిలో ముందుకు దూసుకుపోతున్నారు. కానీ రాజకీయ సమీకరణాల నేపథ్యంలో మాదిగ సామాజిక వర్గానికి చెందిన కాంగ్రెస్ మాజీ మంత్రి శైలజానాథ్ను వైసీపీలోకి ఆహ్వానించి ఆయనకు వైసీపీ టికెట్ ఇస్తే బాగుంటుందనే అంచనాకు పీకే బృందం వచ్చినట్లు సమాచారం. గతంలోనూ శైలజానాథ్ వైసీపీలో చేరుతున్నట్లు అనేక వార్తలు వచ్చాయి. ఒకవేళ ఆయన పార్టీలో చేరితే వైసీపీ టికెట్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు సంప్రదింపులు కూడా జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. పీకే బృందం నివేదిక ఎలా ఉన్నా ఈ విషయంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంతిమ నిర్ణయం మేరకే కార్యాచరణ ముందుకు సాగుతుందని వైసీపీ నేతలు అంటున్నారు. ఎందుకంటే మొదట నుండి కూడా సింగనమల నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా జొన్నలగడ్డ పద్మావతి ముందుకు సాగుతూ ప్రజలతో మమేకమవుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.